అనంతపురం జిల్లా కేంద్రంలో డిసెంబర్ రెండు మూడు నాలుగున రవి పెట్రోల్ బంక్ వద్ద రాకడ సిద్ధపాటు సభలు నిర్వహించబోతున్నామని పాస్టర్ వినోద్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం పాస్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ అనంతపురం నగరంలోని రవి పెట్రోల్ బంక్ వద్ద మూడు రోజుల పాటు నిర్వహించే యేసుక్రీస్తు రాకడ సిద్ధపాటు మహాసభలు పాస్టర్ జేసీబా శాస్త్రి టీం ప్రత్యేకంగా హాజరై యేసుక్రీస్తు గురించి అనేక పాటలు, ఉపన్యాసం ఉంటుందని, ఈ మహాసభల్లో క్రైస్తవ సోదరులంతా పాల్గొని విజయవంతం చేయాలని పాస్టర్ వినోద్ కుమార్ పిలుపునిచ్చారు.
ప్రియమైన అనంతపూర్ ప్రజలకందరికీ శుభవార్త. నా పేరు డి వినోద్ కుమార్. నేను సంఘ కాపరిగా ఉంటున్నాను. మన సంఘము ఉప్పరపల్లి ప్రాంతంలో జగనన్న కాలనీలో వంకవారణ మన చర్చి ఉన్నది. మన చర్చి పేరు మార్గము సత్యము జీవపు సంఘము. ఆ చర్చి ద్వారా మనం ఈరోజు అనంతపూర్ ప్రాంతంలో రవి పెట్రోల్ బంక్ పక్కన కోవూరు నగర్ నందు మనము మూడు దినములు మీటింగ్స్ను జరిపిస్తూ ఉన్నాం. ప్రజలందరూ ఈ మీటింగ్స్లో పాలు పొందని దైవ వాక్యమును విని దీవించబడాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ముఖ్య ప్రసంగికులుగా టి జఫన్యా శాస్త్రి గారు, మంచి దైవజనులు, అభిషేకించబడిన వారు, అనేక దేశాలలో ప్రభు పేరట వాడబడుతున్నవారు. వారి అటు వారిని మన జిల్లాకి ఆహ్వానించడము మనందరికీ ఆశీర్వాదకరమైన దీవెనగా మనము భావించాలి. కాబట్టి మీరందరూ తప్పక ఈ మీటింగ్స్లో పాలు పొంది మీరు దీవించబడాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. సమయము ఆరున్నర నుంచి సాయంత్రము ఆరున్నర నుంచి సమయము ప్రారంభమవుతుంది. దయచేసి మీరందరూ వచ్చి, అడ్రస్ వచ్చి రవి petrol bunk, Kovur Nagar, S V estates, Anantapur, N H highway N H highway దగ్గర Kovur Nagar, S V estates, Ravi petrol bunk, Anantapur వద్ద ఈ మీటింగ్స్ జరుగుతున్నాయి. దయచేసి మీరందరూ రావాలని ప్రభు పేరిట అనంతపూర్ ప్రజలందరికీ శుభవార్తను మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక.